అవసరం లేదు, పెట్టుకో. ఉంది కదా, ఉన్న టెన్షన్ తీసుకోకు నువ్వు.
పటాన్చెరు నియోజకవర్గ బీఆర్ఎస్ కోఆర్డినేటర్గా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత సింధు ఆదర్శ బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు సింధు ఆదర్శ రెడ్డి గారు ఇక్కడ పాదయాత్ర చేస్తున్నారు. బీరంగూడ కమాన్ నుండి రుద్రారం నుండి గణేష్ గడ్డ వరకు అయితే పెద్ద ఎత్తున పాదయాత్ర చేసినటువంటి పరిస్థితి. ఇక్కడ పెద్ద ఎత్తున బీఆర్ఎస్ శ్రేణులు కార్యకర్తలు అయితే తరలి వచ్చారు. వారితో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న, మీరు మొదటిసారిగా బాధ్యత తీసుకున్నారు, మీకు ఎట్లా అనిపిస్తుంది ఇంత పెద్ద ఎత్తున ర్యాలీ చేయడం?
చాలా సంతోషంగా ఉంది. యాక్చువల్లీ ఈ ర్యాలీ ఇవాళ కాదు, మేము 3 నెలల కిందనే ప్లాన్ చేసాము. ఏదున్నా ఇవాళ ఇంత పెద్ద ఎత్తున మా బీఆర్ఎస్ శ్రేణులు అందరం కూడా ఒక్కటే తాటి మీద ఉన్నాం చెప్పి తెలియజేసుకుంటాం.
సో అంటే మీరు కార్యకర్తలకు మీరు ఇచ్చే పిలుపు ఏంటి? బీఆర్ఎస్ పార్టీ బాధ్యతలు తీసుకున్నారు కదా నియోజకవర్గంలో, కార్యకర్తలు ఎట్లా కలుపుకోబోతారు?
ప్రతి ఒక్క కార్యకర్త మా అన్నదమ్ములతో సమానం. ఇప్పటికే మేము ఇది 10వ సంవత్సరం మేము బీఆర్ఎస్ పార్టీలో ఉండి ప్రతి ఒక్కరు గ్రామ స్థాయి నుంచి మొత్తం రాష్ట్ర స్థాయి దాకా మొత్తం పార్టీ నాయకులందరితో మేము కలివిడిగా ఉండి కలిసి ఉన్నాం కాబట్టి మాకు పార్టీ గుర్తించి వాళ్ళ కోఆర్డినేటర్ ఇచ్చింది. కాబట్టి కోఆర్డినేటర్ అంటేనే అర్థం అందరినీ కలుపుకపోయేవాడని, తప్పకుండా అందరినీ కలుపుకపోయి తప్పకుండా మళ్ళీ టీఆర్ఎస్ పార్టీని గెలిపించే దిశలో ముందుకు పోతుంది.
సో ఇంకొకటి ఏంటంటే గతంలో కేటీఆర్ గారు 2-3 సార్లు మాట్లాడారు, పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ఎవరైతే పార్టీ కోసం పనిచేస్తారో వాళ్ళకి సరైన గుర్తింపు ఇస్తారన్నారు. నిజంగా మీరు 10 ఏళ్ళు పార్టీ కోసం కష్టపడ్డారు, నిజమైన గుర్తింపు లభించిందంటారా?
మీరు చూస్తున్నారు కదా, ఈడ ఎవరు మాకు ఈయన ఆయన అనేం లేదు, మాకు ఒకటే మా హరీష్ అన్న గారి అండా దండ, ఆయన్నే మా దేవుడు, ఆయన్నే మా గాడ్ ఫాదర్. ముందు నుంచి కూడా కేటీఆర్ గారు కూడా అంతే సహకారం ఇచ్చిండ్రు. మేము మా కేసీఆర్ సార్ గారికి, కేటీఆర్ గారికి, అదే రకంగా హరీష్ అన్నకు ఈ కోఆర్డినేటర్ ఇచ్చినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియదు.
సో ముందు ముందు పార్టీలో మీరు ఎట్లా కార్యకర్తలు కలుపుకోబోతారు?
ఇప్పుడు రాబోయే 27 ఏప్రిల్ మా పండుగ బీఆర్ఎస్ పార్టీ పండుగ ఉన్నది. ఆ పండుగకు పెద్ద ఎత్తున ప్రతి మండల్ లెవెల్లో మీటింగ్స్ పెట్టడం జరుగుతుంది. కార్యకర్తలందరినీ పర్సనల్గా కలవడం జరుగుతుంది. అందరినీ కలుపుకపోయి పెద్ద ఎత్తున ఇచ్చిన టార్గెట్ కన్నా ఎక్కువ సంఖ్యలో 27 ఏప్రిల్ చలో వరంగల్ పోవడం జరుగుతుందని చెప్పి తెలుసు.
ఓకే, ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. ఆయనకి ఇచ్చినటువంటి బాధ్యతను సక్రమంగా నెరవేరుస్తా, పార్టీని కలుపుకోబోతా. రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ జెండా ఖచ్చితంగా ఎలుగుతుంది, అధికారంలోకి ఖచ్చితంగా రాబోతుంది. ప్రతి ఒక్కరిని కలుపుకోబోయి బీఆర్ఎస్ కోసం కష్టపడి పనిచేస్తా ఆయనకు బాధ్యత ఇచ్చినటువంటి రాష్ట్ర నాయకత్వానికి ఆయన ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. కెమెరా పర్సన్ శివతో వెంకటేష్, TholidashaTV, Rudraram Ganesh గడ్డ నుండి.
గణేష్ గడ్డ, రుద్రారం గణేష్ గడ్డ పాదయాత్రకు ఇచ్చేసిన మాజీ మంత్రివర్యులు, నాకు 10 సంవత్సరాల నుంచి నేను ఈ స్టేజ్ మీద నిలబడి మాట్లాడుతున్నా అంటే దానికి కారకుడు ఒకరే ఒక మనిషి, అది హరీష్ అన్న అని ప్రతి మీటింగ్లో చెప్తా నేను. నా గాడ్ ఫాదర్ లాగా ఏదున్నా నా మంచైనా చెడైనా మరి హరీష్ అన్నతోటే చెప్పుకుంటాము, ఆయన్నే ప్రతిదానికి సొల్యూషన్ తీసుకుంటాడు. కాబట్టి వారికి పాదాభివందనం చేస్తూ మరి వారికి స్వాగతం పలుకుతూ, అదే రకంగా మరి మా చారన్న గారిని, మరి అదే రకంగా సత్యనారాయణ గారిని, మరి మా ఎమ్మెల్యే గారు శ్రీ చింతా ప్రభాకరన్న గారిని, మరి శివ గారిని, గోవర్ధన్ గారిని, శ్రీధర్ గారిని, మా మెట్టుకుమార్ అన్నని, యూనిస్ భాయ్, మా సోమిరెడ్డి గారు, బాలరెడ్డి గారు, అదే రకంగా ఇక్కడికి ఇచ్చేసిన మాజీ చైర్మన్లు రోజా బాలరెడ్డి గారు, మరి లలితా సోమిరెడ్డి గారు, మరి మీనా గారు, అందరికీ వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ఎవరైనా పేరు మర్చిపోయినా కూడా క్షమించాలి, అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేసుకుంటూ, మరి మీ అందరికీ తెలుసు, 8 బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద ఎమ్మెల్యే పటాన్చెరు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి గారిని గెలిపించుకోవడం జరిగింది. 9 నెలల కింద మరి వారు వివిధ కారణాల వల్ల కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. దాని తర్వాత అందరూ అనుకున్నారు కాంగ్రెస్ మన బీఆర్ఎస్ పని అయిపోయింది, కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఇక మన మైపాలన్న ఏడికి పోతే ఆడ పార్టీ లేస్తుంది అంటారు కదా, కాంగ్రెస్ పార్టీ కూడా ఇక మనకు తిరుగుండదు అని చెప్పి అందరు భావించారు. బీఆర్ఎస్ పార్టీ కూడా మరి పటాపంచలు అయిపోతుంది, ఏ రకమైన ఛాన్స్ ఉండదు బీఆర్ఎస్ పార్టీకి అని ఎన్నో పత్రికల్లో కూడా మనం చూసినాం. మరి దానికి భిన్నంగా అందరం బీఆర్ఎస్ కార్యకర్తలం అందరం కూడా ఒక సైనికుల్లాగా గత 8-9 నెలల నుంచి పార్టీని ఒక కన్న బిడ్డలాగా, మరి అది సోమిరెడ్డి అనే కావచ్చు, బాలరెడ్డి అనే కావచ్చు, మెట్టుకుమార్ అనే కావచ్చు, మరి వెంకటేష్ గౌడ్ గారు కావచ్చు, మరి అదే రకంగా మా ఉద్యమకారులు శ్రీధర్ గారు కావచ్చు, గోవర్ధన్ రెడ్డి గారు కావచ్చు, అదే ప్రభాకర్ అన్న కావచ్చు, జిన్నారం మరి అదే రకం వెంకటేష్ గౌడ్ గారు, మా తొంట అంజన్న గారు, అందరం ఎవరమైనా కూడా అందరం కలిసికట్టుగా ఈ పార్టీని నిలబెట్టాలి ఏదో రకంగా, అంటే మీ అందరి సహకారంతో, ఉత్తగా కాలేదు ఇది. అందరం కూడా ఎట్టి పరిస్థితుల ఎమ్మెల్యే పోయినంత మాత్రాన పార్టీకి పటాపంచలు అవుతుందని ఏవైతే పత్రికలు వస్తున్నా అది జరిగే సమస్య లేదు, అది మేమందరం కూడా ఉంటుంది అని మరి హరీష్ రావు గారి దగ్గర పోయి మేమందరం మీ అనుకున్నామన్నా మీ సూచనలు సలహాలు ఇవ్వండి, మీ సలహాలతోటి మేమందరం ముందుకు పోతాం. ఎవరికి ఇన్ఛార్జ్ ఇచ్చినా సరే అందరం కలిసి పనిచేస్తాం, పార్టీని నిలబెడతాం. రేపు పొద్దున పటాన్చెరులో మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ జెండానే ఎగురుతుంది అని చెప్పి మాట ఇచ్చినాం. దానికి తగ్గట్టు పెద్దలు హరీష్ రావు గారు మా అందరినీ కూర్చోబెట్టి ప్రతి ఒక్కరికి ఏ రకంగా ఏ ఏ మండలిని తీసుకుపోవాలి, ఏ రకమైన చిన్న చిన్న సమస్యలున్నా కూడా అందరం చిన్నపిల్లల్లాగా పోయి చెప్పుకుంటుంటాం. అన్ని అది విసుక్కోకుండా దాన్ని ఏ రకంగా రిజాల్వ్ చేయాలి, ఏ రకంగా ముందుకు పోవాలి అని చెప్పి మా అందరికీ చెప్తూ మమ్మల్ని ముందుకు తీసుకుపోయారు హరీష్ రావు గారు. మరి ఇవాళ మా అందరం కలిసి, ఇది నాకు ఇన్ఛార్జ్ అన్నట్టే కానీ ఇది మొత్తం మా 10-15 మంది ఎవరైతే ఈ పార్టీకి నిలబెట్టిరో వారి యొక్క కష్టం, వారి డిసిషన్స్ తోటే మేము అందరం కూడా ముందుకు పోతామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. ఇదే కాకుండా రాబోయే మీ అందరికీ తెలుసు ఏప్రిల్ 27th పెద్ద ఎత్తున మరి కేసీఆర్ గారు చలో వరంగల్ 10 లక్షల మందితోటి మనం పోవాలి అని చెప్పి పిలిపియడం జరిగింది. మరి దానికి కూడా వచ్చే 11వ తారీఖు 12వ తారీఖు నుంచి మండల్ వైజ్ మీటింగ్స్ పెట్టుకొని మరి మాకు ఇచ్చిన 4-5 వేల టార్గెట్ ఉంది, దానికన్నా ఎక్కువనే జనాలు మొబిలైజ్ అయ్యే విధంగా మరి మేమందరం కూడా కృషి చేసి పార్టీని పెద్ద ఎత్తున కార్యకర్తల్ని మరి చలో వరంగల్ ప్రోగ్రాంకి తీసుకుపోయే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నన్ను నమ్మి మరి కేసీఆర్ గారు, మా హరీష్ రావు గారు, కేటీఆర్ గారు వారి ముగ్గురికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరొకసారి మా పార్టీని నిలబెట్టడానికి ఏ రాత్రి ఫోన్ చేసినా కూడా మాకు రియాక్ట్ అయ్యి ఈ రకంగా పనిచేయండి అని చెప్పినందుకు మరి హరీష్ రావు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, 27 తర్వాత వచ్చే నెల నుంచి మాత్రం కంపల్సరీ ప్రభుత్వ వ్యతిరేకత ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో అవన్నిటి మీద కూడా ప్రభుత్వం ఏ తప్పు చేసినా కూడా బీఆర్ఎస్ పార్టీ దాన్ని మేము ఎత్తి చూపుతాం, తప్పకుండా ప్రజల్లో వాళ్ళని దోషిలాగా నిలబెడతామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఏదన్నా మరి హరీష్ అన్న, హరీష్ అన్న, హరీష్ అన్న, బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి మధుసూదనాచారి గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.